మాట్లాడాలని సైలెంట్ గా ఉన్నావు మెటీరియల్ పోగేసుకుంటున్నాను క్లాస్ పీక్తావా ఇంచుమించు అలాంటిదే అనుకో వాణి నువ్వు పెళ్లి చేసుకుని లైఫ్ లో చాలా పెద్ద తప్పు చేశావు ఫాలో కాలేదు కదూ లీజన్ లీజన్ కేర్ఫులీ నీ గ్లామర్ వేరు నువ్వు డిజైన్ చేసుకున్న లైఫ్ గ్రామర్ వేరు ఎస్ యు నో యువర్ పొజిషన్ యూఆర్ ఎ సర్వెంట్ అవును జీతం బద్దెల్ లేని ఒక నౌకరి లైఫ్ అంతా వాళ్ళకి చాకరీ చేస్తూ పిల్లల్ని కంటూ అంట్లతో గుడ్డు కూర్చోవడమేనా పని క్లోజ్ అయిపోయింది ఫినిష్ ఓవర్ నీ నీ క్లోజ్ అందానికి నీ టాలెంట్కి నువ్వు ఉండాల్సింది ఆ పెంకుటింట్లోనా నువ్వు డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే యూ క్యాన్ బలాలు విమానాల్లో విహారాలు అన్ని అన్ని నీ సొంతం అవుతాయి నాలో అంత టాలెంట్ ఉందంటావా డౌటా నేను దేశ విదేశాల్లో ఎంతో మంది డాన్సర్స్ చూశాను ప్రోగ్రామ్స్ చేశాను కానీ ఏ ఒక్క మాకి కూడా నీలో ఉన్న క్రేజ్ లేదు అసలు డాన్స్ చేయడంలో నీ స్టైలే వేరు జస్ట్ శాంపుల్ కి ఒక్క ప్రోగ్రామ్ చేస్తుడు నీకే తెలుసు మా వారు ఒప్పుకోరేమో ఏమో ఏమిటి ఒప్పుకోరు ఎందుకు తెలుసా పాయింట్ నెంబర్ వన్ పెళ్ళం తనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించిన ఎక్కువ కీర్తి సంపాదించిన మగ మగహంకారం దెబ్బతింటుంది పాయింట్ నెంబర్ టూ నువ్వు ప్రోగ్రామ్స్ ఇస్తే ఇంట్లో ఫ్రీగా చాకిరి చేసే నౌకరుండదు వాళ్ళ దృష్టిలో పెళ్ళం అంటే ఏంటో తెలుసా ఫ్రీగా చాకిరి చేసే ఒక యంత్రం ఏ టాలెంట్ లేని ఆడవాళ్ళు గతి లేక అలా పడుంటారు పాట్ నీలాంటి టాలెంట్ గ్లామర్ ఉన్న ఆడది ఒక యంత్రం కాదు మల్లెపూల సాయంత్రం అంతకన్నా కాదు కాకూడదు అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పకుండా వచ్చే కాలేజ్ డేస్ లో నువ్వు చాలా రిచ్ గా బ్రతకాలని కలలు దానివి గుర్తుందా ఇప్పుడు సంపాదించు సంపాదించే అవకాశం ఉంది నువ్వు నాతో వస్తే నేను వెంటనే చేయబోయే మ్యూజిక్ అండ్ డ్యాన్స్ ఛానల్ ప్రోగ్రాంలో నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తాను ప్రెస్లో బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇస్తాను అంతే నువ్వు కోరుకున్న కోట్లు నీ కాళ్ళ దగ్గరికి నడిచొస్తాయి యునో వన్ థింగ్ భూమి తిరుగుతున్నది సూర్యుడి చుట్టూ ఎందుకు తిరుగుతుందో తెలుసా తెలీదా ఎందుకంటే సూర్యుడు కొత్త రూపాయి బిళ్ళలా తలతళ మెరిసిపోతుంటాడు పలో నువ్వు డబ్బు సంపాదిస్తే నీ వాళ్ళంతా నీ చుట్టూ తిరుగుతా నువ్వేం చెప్ప డబ్బు సంపాదిస్తే నాకేం లాభం రాదు ఇందులో నా స్వార్థం లిటిల్ బిట్ ఉందనుకో నువ్వు వస్తే నా ట్రూ ప్రెస్టేజ్ పెరుగుతుంది డిమాండ్ పెరుగుతుంది ఆలోచించుకో ఒక్కసారి కాదు వంద సార్లు ఆలోచించుకో నీకిష్టమైతే రాత్రి పన్నెండు గంటలకి మీ వీధి చివరి కారులో వెయిట్ చేస్తున్నాను ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తాను వస్తే హెవెన్ ఎలా ఉంటుందో చూపిస్తాను లేదా ఆ హెల్లోని ఆ వెల్లోని మగ్గిపో నా సలహా ఫాలో ఫాలో అనుకున్నాను ఈ ఇంటిని నీ మొగు పూర్తిగా మర్చిపో ఓకే ఎనీ సెకండ్ థాట్ వెరీ గుడ్ లెట్స్ గౌ మళ్ళీ మీ వాళ్ళ ఎవరన్నా చూస్తే డేంజర్ అట్టా చూడకండి బాబు ఆకాశానికి దిష్టి తగులుద్ది ఎండలు కాయక వానలు కొరవక బ్యాడ్ అయిపోద్దండి అండి లుక్ మార్చండి బాబు సన్నసి నేను ఆకాశానికి దిష్టి పెట్టట్లేదా మరి ఎప్పుడెప్పుడు తెల్లారిపోద్దా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఆ హెడ్ మాస్టర్ గారు కూతురు లేచిపోయిందో అని పేపర్ లో హెడ్ లైన్స్ లో పడ్డట్టుగా ఊరంతా చెబుదామా అని నిజమండోయ్ చెప్పకపోతే మీ కడుపు ఉబ్బిపోద్ది బుర్ర పుచ్చిపోద్ది మరి బొల్ తెల్లారి ఆ హెడ్ మాస్టర్ గారి బతుకు తెల్లగా తెల్లారిపోద్ది అమ్మవారా అక్కలారా ఫ్యామిలీ లేడీస్లారా అరువుగా కాపురం చేసుకునే దంపతులారా రండి బాబు రండి రండి బాబు రండి వేడి వేడి న్యూస్ ఫ్లాష్ న్యూస్ వేడి న్యూస్ ఫ్లాష్ న్యూస్ రండి బాబు రండి రండి బాబు రండి రండి బాబు రండి రండి బాబు రండి ఫ్లాష్ న్యూస్ వేడి న్యూస్ వేడి వేడి న్యూస్ రండి బాబు రండి రండి బాబు రండి ఇందు మూలముగా యావరి మంది ప్రజలకు తెలియజేయనిది ఏమనగా శ్రీ సత్యనారాయణ ారాయణ హెడ్ మాస్టర్ గౌరి ఏకైక పుత్రిక శ్రీమతి వాణి గత అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషములకు మధ్య నందు లేచిపోయింది అని తెలియజేయుటకు మిక్కిలి సంతోషించుతున్నాము గో ఆ తర్వాత పన్నెండు గంటల పది నిమిషాలకి వెళ్ళాం పత్రం నుంచి సిమెంట్ కలిసి ఫుడ్కెద్దాం పెద్ద அதுக்கோ பத்தரங்குறோம் சிமிண்ட் கார்டு చూశారు కదా ముఖం లగిసిపోయింది రోజు చెప్తుంటే ఒక్కరు కూడా నా మాట పట్టించుకోలేదు కదా పరువు మర్యాద గౌరవం వంశ ప్రతిష్ట గల కుటుంబం కదా నానా నేను లేచిపోతున్నాను అని మాస్టర్ పర్మిషన్ తీసుకుని లక్కలు కారెక్కిందనుకున్నా ఇంకా రయ్యం నా కొడుకు చేసుకున్నాను కాదు నీ కోడ లేచిపోయింది రో అంటూ ఈ తటంగం మొత్తం నా కొమ్మ ముందు మాస్టరు దాడి ఏ చేతులతోనే నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేశాను అది ఇప్పుడు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని ముక్కల ముక్కలుగా నరికి ఆ రక్తంతో మళ్ళీ కాళ్ళు కడుగుతాను అడ్డు తప్పుకో మామయ్య వాణిని చంపితే పోయిన పరువు తిరిగి వస్తుందా రాదని తప్పు చేసిన దాని మీద చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇవ్వట్ అంటే హెడ్ మాస్టర్ గా మీరు ఎంతోమంది పిల్లలు ఎన్నోసార్లు తప్పు చేస్తే క్షమించుంటారు లేదా ఏది తప్పు ఏది ఒప్పు చెప్పి వాళ్ళని ఉంటారు అలాంటి మీరు అది పిల్లల విషయం కాని వాణి పసిబిడ్డకి తల్లైనా ఇంకా పసితనం పోలేదు కార్లో బంగళాలే జీవితమని భ్రమలో ఉంది ప్రలోభానికి గురై ఆశలకు ఏరై వెళ్ళిపోయింటుంది నేను చెప్పి వాణిని తీసుకొస్తాను చేతిలో ఎత్తి నమస్కరించాల్సిన సంస్కారం నాకు అర్హత లేదు సాధారణంగా బిడ్డలు తప్పు చేస్తే తల్లిదండ్రులు క్షమిస్తారు అవమానం చేసిన నువ్వు క్షమిస్తున్నావంటే నువ్వు దానికి భర్తవే కాదు తల్లి తండ్రి పండంటి బిడ్డని వదులుకుని వెళ్ళినది బాగుపడదయ్యా వద్దు నువ్వు వెళ్ళొద్దు నువ్వు వెళితే ఏదైనా అవమానిస్తుంది అవమానించినా అభిమానించినా వాని నా భార్య అప్పుడు ఇంకా చులకనైపోతావు బాబు నలుగురు చులకనగా చూసినా హేళన చేసినా అది నాకు అనవసరం నాకు కావలసింది నా భార్య ఏదో భ్రమలో ఉన్న నా భార్యని సరైన దారికి తీసుకురావడం భర్తగా నా బాధ్యత వస్తాను అల్లుడెళ్ళి రమ్మంటే తిరిగి వస్తుందా తప్పు తెలుసుకునిది వస్తే దానికి మరో జన్మ వచ్చినట్టు రాకపోతే జన్మ ఉన్నా చచ్చినట్టు

Inkaya wala huh? Simple written like return pala right? Bye bye. Na company mika bor ka tdrandi, Dear press people, channel people and well wishers, welcome, welcome to everybody. Now I would like to introduce a new star to the world of dance, Bonnie.

నాకు ఇంకా పెళ్లి కాలేదు ఐ మిస్ మిస్ వాణి ఆయన్ని మోదు తినస్ట్ మ్యామ్ ఓకే జాయిన్ ద పార్టీ ఇక్కడికి ఎందుకు వచ్చారు నీతో మాట్లాడాలి మాట్లాడాలి కూర్చొని నాకు టైం లేదు అవతల పార్టీ జరుగుతోంది నేను త్వరగా వెళ్ళాలి నువ్వు చాలా తప్పు చెప్పకుండా రావడమేగా చెప్తే మీరు పంపించరాని వచ్చేశాను ఇందులో తప్పే ఉంది నువ్వు తప్పనుకోవడం లేదు కానీ లోకలు నువ్వు లేచిపోయామనుకుంటున్నారు ఐ డోంట్ కేర్ నేను గొర్రె తక్కుబ్రతకలేను నాకు డబ్బు కావాలి కార్లు బంగ్లాలు కావాలి అవి సంపాదించడమే నా లక్ష్యం అంతవరకు ఎవరిని కేర్ చేయను అవన్నీ సంపాదించిన తర్వాత ఏం సుఖమైన బతుకు ఇప్పుడు నీకుంది ఇంకా సంపాదించాలని అనిపిస్తుంది దానికి ఉండదు ఎప్పటికీ ఉండదు అందుకే ఉన్నదంతా తృప్తి పడాలి అది చేతకాని వాళ్ళనే మాట సరే నీ ఇష్టం కానీ ఇలా చెప్పకుండా రావడం కన్నా ఓసారి ఇంటికి రా మేవి నేను పంపిస్తాం ఎక్కడికి వాళ్ళ కటిక వాణి నాకు తెలుసు ఇంటికొస్తే నన్ను కట్టిపడేస్తారు మళ్ళీ గడప దాటినవరు వాణి అత్తగారు మామగారు కూతురు లేచిపోయిందని నన్ను తట్టుకోలేకపోతున్నారు వాళ్ళ కోసమైనా నా కోరికలు ఏమి వాళ్ళు తీర్చినప్పుడు వాళ్ళు ఎలా పోతే నాకే ఏమైపోతే నాకే సరే వాళ్ల కోసం రావద్దు నీ ఇష్టాన్ని చెప్పుకొని నా కోసం కూడా రమ్మని అడగను అబుల్ సుబుల్ తెలియని పసివాడు వాడి కోసమైనా ఓసారి ఇంటికి రా ప్లీజ్ వాడు అసలు పుట్టాడన్న సంగతే నేను మర్చిపోయాను చివరిసారిగా బతిమంతున్నాను ఇంకా మళ్ళీ ఎప్పుడు కనపడపోతే సంతోషిస్తాను ఇంకా మీరు వెళ్ళచ్చు ఓకే మిస్ వాణి జీవితంలో ఏం మిస్ అయ్యావో ఇప్పుడు నీకు తెలీదు తెలిసేసరికి జీవితం మిస్ అవుతుంది అప్పుడు ఎంత ప్రాకులాడినా మిస్ అయిపోయింది ఎప్పటికీ అంతదు బాయ్ ఆ మాస్టర్ దగ్గర నేర్చుకొచ్చినట్టున్నాడు సుభాషితాలు నిన్ను అవమానం చేసి పంపించేసింది కదా వెళ్ళిపోయి చేసిన అవమానం కంటే ఎక్కువేం కాదని వెళ్తాను మామగారు ఎక్కడికి వెళ్తావయ్యా భరించగలిగితే బతకడానికి లేకపోతే చావడానికి అవే కర్మ నీకేం పట్టింది బతికుండాల్సినంత అవసరం మాత్రమే ఉంది అత్తయ్య దాన్ని ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నాను మమ్మల్ని వెళ్ళిపోయింది నీకు నేను పెట్టింది సంతోషించాను ముచ్చట పడిపోయాను ఇప్పుడు ఉన్న పేరు తీసేసింది వెళ్ళిపోయింది అని బాబు నిన్ను అల్లుడిగా అనుకోలేదయ్యా కొడుగ్గా భావించాను ఇంకా నువ్వు ఉన్నావనే ధైర్యంతో ఈ గుండె ఆగిపోకుండా కొట్టుకుంటుందయ్యా నేనెందుకు బ్రతుకుండాలి అంటున్నావు ఉండాలి మా కోసం ఉండాలి మేం బ్రతికుండడం కోసం నువ్వు ఉండాలి లేదు మీరు చస్తే చావండి నేను పోతానంటావు మమ్మల్ని ఆదరగా అవుతాయి చూడ బాబు మీ ఇద్దరం చస్తే మా శవాల అనాథల్లా నడి రోడ్డు మీద పడిపోకుండా నువ్వెక్కడున్నా సరే వచ్చి పెట్టి నాకు తెలుసు అయ్యా నువ్వు ఎందుకు వెళ్ళిపోతానంటున్నావు ఆహా పాపిస్తే దాన్ని కన్నా తల్లిదండ్రులు వీళ్ళు వీళ్ళు కూడా నీచులే ఉంటారు వీడత ఉంటే మా పాపం అనుకునే వెళ్ళిపోవాలనుకుంటున్నాను ఓవయా మనసావా చక్రమణ చెప్తున్నాను ఇదివరకు మీ మీద ఎంత గౌరవం ఉందో ఇప్పుడు అంతే గౌరవం ఉంది ఆ గౌరవం కాదయ్య నాకు కావలిసింది పిడికెడు ప్రేమ రవంత్ అభిమానం అచ్చాలు అవన్నీ లేవనుకుంటున్నారు అమ్మగారు ఉంటే ఉంటే నువ్వు ఇలా ఎందుకు వెళ్ళిపోతున్నావు ఎందుకన్నా వయ్యా ఎందుకన్నా చెప్పు వెళ్ళిపోవాలనుకుంటున్నాను ఇప్పుడు ఎప్పటికి వెళ్ళిపోకూడదు అనుకుంటున్నా ఇప్పుడే పెట్టానండి బిడ్డ ఎందుకు ఏడుస్తున్నాడో ఏమో నా నా బాబే